జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. అడియన్ Simhadri Ramanuja Dasan. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, ఈ డిసెంబర్ 7వ తారీఖున జిఆర్ స్వామి వాళ్ళు సమాశ్రయణాలు ఇస్తున్నారని చెప్పేసి అనౌన్స్మెంట్ వచ్చింది. చాలామంది సమాశ్రయణానికి వెళ్తున్నారు. కొందరేమో వచ్చేసి గతంలో నేను samasrynam గురించి వీడియోలు తీసినప్పుడు ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది చెప్పండి అని కొందరు చెప్పండి అని చెప్పి కొందరు అడిగారు. తర్వాత రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో కూడా కొందరు అడగడం జరిగింది, మీరు ప్రాసెస్ గురించి ఎందుకు వీడియో చేయలేదు అలాగని. సో అయితే నాకు ఎందుకులే అవసరం లేదేమో అనిపించింది. అయితే మళ్ళీ ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో కేవలం వాయిస్ ఓవర్ మాత్రమే ఉంటుందండి. కేవలం మీకు ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది చెప్తూ ఉంటాను. మీరు ఏదైనా పని చేసుకుంటూ ఈ ఆడియో ఏదైతే ఉందో ఇది వినొచ్చు. ఇది పర్టికులర్గా నా ఫేస్ అయితే కనిపించదు, ఫోటోలో కనిపిస్తున్నది నా ఫేస్ అనమాట కొత్తగా చూసే వాళ్ళకి. ఇంకా సమాశ్రయణాలు ప్రాసెస్ ఎలా జరుగుతుంది, మనం ఏమేమి తీసుకువెళ్ళాలి, ఎలా ప్రిపేర్ అయి ఉండాలి, ఎలాంటి బట్టలు కానీ అక్కడ మొత్తం అక్కడ మనం ఎలా ప్రిపేర్ అయి ఉండాలి అనే దాని గురించి ఈ వీడియోలో ఆ ప్రాసెస్ మొత్తం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్పాలి అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో ఎంత లెంత్ ఉంటుంది అనేది నాకు కూడా తెలియదు. కాబట్టి అవకాశాన్ని బట్టి మీరు ఇది పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే సమాశ్రయణానికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ముఖ్యంగా కొన్ని కొన్ని రూల్స్ పాటించాలి. అవేంటనేది ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాం కదా మనం. అయితే ముఖ్యంగా ఆ రోజు ఉదయం 9 గంటలకల్లా ఆశ్రమానికి వెళ్ళిపోవాలి. ఎక్కడికి? ముచ్చింతల్లో అనమాట. హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లైన్లో ఉంటుంది అనమాట, దగ్గరే అనమాట. కాబట్టి మీరు మ్యాప్ లొకేషన్ తెలియకపోతే ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది అందరికీ. మీరు గూగుల్ చెక్ చేసుకొని అక్కడికి వెహికల్స్ కూడా వెరీ రేర్గా వస్తాయి అనమాట. చూసుకొని మీరు ఆటో బుక్ చేసుకుంటారా లేకపోతే క్యాబ్లో వెళ్తారా బస్సులో వెళ్తారా చూసుకొని మ్యాక్సిమం 9 గంటల లోపు లేకపోతే 9:30 అంతే, అంతకు మించి దాటద్దు అసలు. మ్యాక్సిమం 9 లోపు ఆశ్రమంలో ఉండాలి అక్కడ సమతామూర్తి దగ్గర. ఒకటి. నెంబర్ 2 ఏంటంటే ఏమీ తినకూడదు అనమాట. అసలు ఆ రోజు టీ కానీ కాఫీ కానీ ఏమైనా అలవాట్లు ఎవరికైనా ఉంటే అవి ఏవి తినకూడదు, టిఫిన్ చేయకూడదు, ఏం చేయకూడదు. కేవలం వాటర్ మాత్రమే, అదే అంతే, అంతకుమించి ఏం లేదనమాట. ఎందుకు తినకూడదు అంటే మనకి అప్పుడు మంత్రం ఇస్తారు. మంత్రం ఇచ్చినప్పుడు ఏంటంటే దానికి ఫలితం ఉంటుంది అంటారు కదా. samasrynam తీసుకున్న తర్వాత కూడా తిన్న తర్వాత అష్టాక్షరి జపించకూడదు అని చెప్పేసి మనకి చెప్తారు ఆచార్యులు. అందుకని మనం samasrynam తీసుకున్నప్పుడు మనకు మంత్రోపదేశం చేస్తారు కాబట్టి మనం అప్పటికి ఎంగిలి పడి ఉండకూడదు, ఏమీ తినకూడదు, టీలు కానీ కాఫీలు కానీ ఏమీ తాకకూడదు. ఆ రోజు నుంచి మనం అష్టాక్షరి జపం పూర్తి అయ్యేంత వరకు కూడా తినకూడదు అని అర్థం అనమాట. కాబట్టి మీరు ఎక్కడికైతే సమాశ్రయణానికి వెళ్తున్నారు కదా, అక్కడికి వెళ్ళే వాళ్ళు samasrynam పూర్తి అయ్యేంత వరకు ఏమీ తినకూడదు, కేవలం మంచినీళ్ళు మాత్రమే తాగాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక సెకండ్ ఏంటంటే డ్రెస్ కోడ్ ఏంటి అంటే ఆడవాళ్ళైతే శారీ కట్టుకుని వెళ్ళండి. అది కలర్తో ఏం సంబంధం లేదు. ఏ కలర్ శారీ అని వేసుకుని వెళ్ళండి. చుడిదార్ అయినా పర్వాలేదు, అలౌ చేస్తారు. అయితే సాంప్రదాయ దుస్తులు వెళ్ళడం మంచిదనమాట. ఎందుకంటే ఇది మనం సాంప్రదాయం మన జీవితానికి ఒక అతిపెద్ద ముఖ్యమైన ఘట్టం కాబట్టి. ఇక మగవాళ్ళైతే ఖచ్చితంగా పంచ, కండువా ఖచ్చితంగా ఉండాలి. షర్ట్ అయితే అవసరం లేదు. అక్కడికి వెళ్ళి షర్ట్ తీసేసేయాలి. నడుంకి టవల్ కట్టుకొని పంచి కట్టుకొని కూర్చుంటాం కాబట్టి. మీరు లేదు ఇంటి దగ్గర నుంచి మేము ప్యాంట్ షర్ట్ వేసుకొని వెళ్తాం అనుకునే వాళ్ళు అక్కడ స్నానం చేయడానికి ఆ లేడీస్ కానీ జెంట్స్ కానీ వాష్రూమ్స్ ఉంటాయి. అక్కడ కూడా స్నానం చేయొచ్చు. లేదా మీకు దగ్గరలో ఎవరైనా బంధువులు ఉంటే ఎలా అయినా ప్లాన్ చేసుకోండి, మీ ఇష్టం. కాబట్టి అక్కడైతే స్నానం చేయడానికి కూడా అవకాశం కూడా ఉంది ఆశ్రమంలో. కాబట్టి అక్కడ స్నానం చేసేసుకుంటామన్నా సరే అక్కడ పంచ కండువా మాత్రం జెంట్స్, సాంప్రదాయ దుస్తులు లేడీస్ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ సమతామూర్తి అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అడిగితే వాళ్ళే చెప్తారు, ఏమండి మేము సమాశ్రయానికి వచ్చాము, ఇక్కడ ఫామ్ ఎక్కడ ఫిలప్ చేయాలి అంటే అక్కడ కోదండ రామస్వామి ఆలయం ఉంటుంది అనమాట. అంటే అక్కడ రామాలయం ఉంటుంది, జీయర్ స్వామి వాళ్ళు కట్టించిన రామాలయం ఉంటుంది అనమాట. ఆ రామాలయం దగ్గర మనకు ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఏంటి అంటే ఆ ఫామ్ మొత్తం ఫిలప్ చేయాలి. దాంట్లో ఏముంటుంది అంటే మన గోత్రం ఏంటి, మన ఇంటి పేరేంటి, మన పేరేంటి, మన ఫోన్ నెంబరు, మన అడ్రస్ అన్నీ దాంట్లో రాయాలి. రాసిన తర్వాత దాంట్లో మళ్ళీ ఏముంటుందంటే మన పూర్వీకులు, మన తాతగారు కానీ మన తండ్రులు కానీ ఎవరైనా సమాశ్రయణ పరులు ఉన్నారా, లేదా మన ఇంటి మొదటిసారిగా మనమే సమాశ్రయణం తీసుకుంటున్నామా అనేది కూడా అక్కడ డీటెయిల్గా రాయాలి. తర్వాత మన అడ్రస్ అనమాట. అడ్రస్ కూడా డీటెయిల్గా ఫామ్లో మొత్తం రాసేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకుంటారు. చాలా మంది ఉంటారు కాబట్టి అవకాశం ఉంటే మీరు కూడా పెన్ను తీసుకుని వెళ్ళండి. అక్కడ పెన్నులు కూడా అందరూ ఒకేసారి రాస్తారు కాబట్టి లేట్ అవుతుంది. కాబట్టి ఒక పెన్ను తీసుకుని వెళ్ళండి. మీ ఫామ్ మీరు రాసేసుకొని వాళ్ళకి ఇచ్చేయండి. ఎలాంటి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదనమాట. కాబట్టి ఆ ఫామ్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు చెప్తారు ఎక్కడికి వెయిట్ చేయమంటారు. ఒక్కొక్కసారి తక్కువ మంది వచ్చుంటే ఆ రామాలయంలోనే సమాశ్రయణ ఇస్తారు అని విన్నాను. లేదు అనుకుంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు అక్కడ హాల్ ఉంటుంది అనమాట. సమతామూర్తి ఆపోజిట్లో పెద్ద సత్సంగం హాల్ ఉంటుంది అనమాట. జీయర్ స్వామి వాళ్ళు అక్కడే ప్రవచనాలు ఇస్తుంటారు అనమాట. ఆ హాల్లో మనం వెయిట్ చేయమని చెప్తారు. అక్కడ కూర్చుంటే కాసేపట్లో జీయర్ స్వామి వస్తారు. జీయర్ స్వామి వచ్చేంత వరకు కాలక్షేపంగా ఏమైనా భగవత్ సత్సంగం జరుగుతూ ఉంటుంది. ఈలోగా జీయర్ స్వామి వచ్చి మనకి దీని గురించి మొత్తం క్లాస్ వివరిస్తారనమాట. ఈ సమాశ్రయణం ఎందుకు తీసుకోవాలి, సమాశ్రయణం ఎంతమంది ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వెళ్ళిపోండి, అవన్నీ కూడా చెప్తారు. ఎందుకు అంటే ఆహార నియమాలు కూడా ఉంటాయి. మన ఏదో ఫామ్ ఉందా చెప్పాను కదా, ఆ ఫామ్లో కూడా మనకు ఉంటుంది ఏంటది, మాంసాహారం తినకూడదు, మద్యం సేవించకూడదు, దానికి నేను అంగీకారంగానే ఈ సమాశ్రయణ తీసుకుంటున్నాను అని చెప్పేసి మనం సైన్ చేయాలి అక్కడ అనమాట. కాబట్టి ఆలోచించుకోండి, ఉల్లి వెల్లుల్లి తినకూడదు, మాంసాహారం తినకూడదు, మద్యం సేవించకూడదు. ఇవన్నీ లైఫ్ టైంలో జీవితాంతం మనం చనిపోయేంత వరకు కూడా ఈ నియమాలు పాటించాలన్నమాట. తర్వాత ఇంకేంటంటే బాత్రూమ్కి వెళ్తే స్నానం చేయాలి, కంఠ స్నానం చేయాలి.
తర్వాత పెరుమాళ్ళకి ఆరాధన చేసే తలస్నానం చేయాలి. ఇవన్నీ రూల్స్ ఉంటాయి కదా! ఇవన్నీ రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. యూరిన్‌కి టాయిలెట్‌కెళ్తే కాళ్ళు చేతులు కడుక్కోవాలి. బాత్రూమ్‌కెళ్తే ఖచ్చితంగా స్నానం చేయాలన్నమాట. ఇది కూడా నియమము. ఎందుకు అంటే మనం ప్రతి అనుక్షణము స్వామితో మనం మమేకమై ఉంటాం కాబట్టి మనం శుచిగా ఉండడం అదొక నియమం అన్నమాట. మేము ఆఫీస్‌లో ఉంటామండి, మేము డ్యూటీలో ఉంటాము, మధ్యలో మేము బాత్రూమ్‌కెళ్తే అక్కడ స్నానం చేయడానికి అవ్వదంటే అలాంటి పరిస్థితుల్లో కొన్ని నీళ్ళు చల్లుకొని పుండరీకాక్ష మంత్రం చెప్పుకుంటే ఎలాంటి దోషం లేదనమాట. కాకపోతే అవకాశం ఉన్నంత వరకు స్నానం చేయడమే మంచిదనమాట. ఇవి నియమము. అంతే, ఇంతకుమించి కఠినమైన నియమాలు ఏమి లేవు. తర్వాత జీయర్ స్వామి వస్తారు. వచ్చిన తర్వాత ఈ సమాశయనం గురించి నియమాలు ఇవి ఎంతమందికి ఇష్టమై ఈ నియమాలు ఎవరైనా పాటించలేను వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళిపోండి, మొహమాటం ఏమీ లేదని చెప్పేస్తారనమాట. ఎక్కడ ఆలోచించుకోండి, ఆ నియమాలన్నిటికీ నేను ఓకే, నేను జీవితాంతం ఆ నియమాలకి కట్టుబడి ఉంటాను అనుకునే వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తారు. ఆ తర్వాత ఈ సమాశ్రయణం గురించి పూర్తిగా మనకి పంచ సంస్కారాలు అంటారు కదా! ఈ పంచ సంస్కారాలు అంటే ఏంటి, దాని గురించి నామ సంస్కారం, పౌండ్ర సంస్కారం అంటే మన తిరునామం గురించి, అలాగే మనకి చేతులకి శంకు చక్రాలు వేస్తారు కదా వాటి గురించి, అలాగే తులసిమాల గురించి, ఇలా మొత్తం స్టోరీ మొత్తం మనకి ఎందుకు ఏది చేస్తున్నారు అనేది కూడా మనకి డీటెయిల్గా వివరిస్తారన్నమాట. మన నామం ఎందుకు పెట్టుకోవాలి, తులసిమాల ఎందుకు వేసుకోవాలి, మనం వైష్ణవులని ఎందుకు పిలుస్తారు, మనం ఎవరిని ఆరాధించాలి, మన జీవిత లక్ష్యం ఏమిటి, ఇవన్నీ కూడా జీయర్ స్వామి అక్కడ చెప్తారన్నమాట. సో అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అడుగుతారు, మీకు ఎంతమందికి ఇంట్రెస్ట్, వీటికి ఓకేనా అలాగని. సో అప్పుడు కూడా మొహమాటం లేదు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే స్వామి ఈ డౌట్స్ ఉన్నాయి మాకు అని అడిగితే ఏమనరన్నమాట. ఎలాంటి డౌట్స్ కన్నా సరే జీయర్ స్వామి వాళ్ళు మనకి సమాధానం చెప్తారు. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా సరే జీయర్ స్వామిని అడిగి అక్కడే క్లియర్ చేసుకోండి. తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఓకేనా, అందరూ రెడీ అని అడుగుతారు. సో అందరూ ఓకే అని అనుకున్న తర్వాత మనకి ఎవరైతే తోడుగా వచ్చారో, ఉదాహరణకి ఒక బాబు samasrynam తీసుకోవడానికి వెళ్ళాడు అనుకోండి, వాళ్ళ అమ్మ వెళ్ళింది అనుకో తోడుగా, వాళ్ళ అమ్మ ఆల్రెడీ samasrynam తీసుకోలేదనుకోండి. సో అలాంటి వాళ్ళందరినీ పేరెంట్స్ని కానీ లేదంటే samasrynam తీసుకోవడానికి వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి తోడుగా వచ్చిన వ్యక్తిని దూరంగా వెళ్ళిపోమంటారనమాట. ఎందుకు అంటే మనకి మంత్రోపదేశం చేసినప్పుడు ఆ మంత్రోపదేశం ఆ samasrynam తీసుకోలేని వాళ్ళ చెవిలో పడకూడదు ఆ మంత్రం అనే ఉద్దేశంతో వాళ్ళని దూరంగా వెళ్ళిపోమంటారు. అక్కడ ఓన్లీ samasrynam తీసుకున్న వాళ్ళు, అలాగే samasrynam తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు మాత్రమే ఉంటారన్నమాట అక్కడ ఆ జీయర్ స్వామి దగ్గరలో. సో కాబట్టి మనతో పాటు వచ్చిన వాళ్ళు దూరంగా వెళ్ళిపోవాలి, అది విషయము. తర్వాత అక్కడ కూర్చొని కాసేపు చెప్తారు కదా, ఆ టైం పడుతుంది అనమాట. ఆ 9 గంటలకి మన టైం ఇచ్చారు కదా, 10, 10:30కే స్టార్ట్ చేస్తారు, 11 గంటలకల్లా స్టార్ట్ చేసి మొత్తం చెప్తారు. ఒక్కొక్కసారి త్వరగా అయిపోద్ది, ఒక్కొక్కసారి టైం పడుతుంది. మాకైతే ఉదయం 11 గంటలకు స్టార్ట్ చేశారు, 11:30 టైంకి 3 అయిపోయిందండి సమాశ్రయణం అయ్యేసరికి సమయం సాయంత్రం 3 3:30 3 అయిపోయింది. ఒక్కొక్కసారి ఆచార్యులు మన సహనాన్ని పరీక్షిస్తారంట. అంటే వీడు ఓపికతో ఉంటున్నాడా లేడని ఆచార్యులు అలా చూస్తారు. కానీ గరుత్మంతుల వారు ఏ విధంగా చూస్తారో అలా వారి చూపు అందరిపైన పడుతుందన్నమాట. ఒక్క వితిన్ సెకండ్స్లో అందరినీ ఆయన క్యాప్చర్ చేయగలరు వారి చూపుతో. అలా అంత విధంగా ఉంటది వారి చూపు అనమాట. కాబట్టి అందరిని అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి బీ అలర్ట్‌గా ఉండండి. వారు ఏమైనా క్వెషన్ అడిగినప్పుడు ఎవరిని అడగరు. అందరిని ర్యాండమ్‌గా అడుగుతారు. దీనికి తెలుసా మీకు ఎవరికైనా అని అడుగుతారు. ఇష్టం ఉంటే చెప్పొచ్చు, లేకపోతే లేదనమాట. అంతా అయిపోయిన తర్వాత మనకి శంకు చక్రాలు వేస్తారు భుజాలకనమాట. భుజాలకి శంకు చక్రాలు వేసే ముందు కూడా అడుగుతారు. మీకేమైనా డౌట్స్ ఉన్నాయా అని అడుగుతారన్నమాట. అప్పుడు కొత్తగా ఎవరైనా దీని గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, అదే కొంతమంది అడుగుతుంటారు, సమాశ్రయణం తీసుకున్నారు ఇతర దేవతలను పూజించవచ్చా అంటే ఏంటి? మన వైష్ణవ సాంప్రదాయంలో నారాయణ మాత్రమే మనం పూజిస్తాం. మన హిందూ సాంప్రదాయంలో శంకరాచార్యులు ప్రతిపాదించిన పంచాయతన పూజ అంటే అంబిక, విష్ణువు, గణపతి, శివుడు, సూర్యనారాయణ ఇలా అందరి దేవతలు మనం మన సనాతన ధర్మంలో అందరి దేవతలను ఆరాధిస్తాం కదా. సో ఈ దేవతల గురించి మనం పూజించవచ్చా, ఆలయాలకు వెళ్ళొచ్చా, అలాంటి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి కదా. ఆ క్వశ్చన్స్కి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ప్రతి ఒక్కరి ఆచార్యులు ఏమనరు, వారి వారి డౌట్స్ని అక్కడే క్లియర్ చేసుకోవడం మంచిదన్నమాట. కాబట్టి మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆహారంలో కానీ మీకు కుదరదు, ఉదాహరణకి మీరు ఉదయాన్నే తిరువారాధన కుదరదు, అది కూడా ఆచార్యుని అడగండి. ఉదయాన్నే మీరు అనుష్ఠానం కుదరదు, అప్పుడు కూడా మీ డౌట్స్ ఏమన్నా, మీ పరిస్థితి ఏంటి అనేది అక్కడే అడిగి క్లియర్ చేసుకోవడం చాలా ఉత్తమోత్తమైనది అనమాట. మళ్ళీ మనకు ఆచార్యులు దొరకరు. మళ్ళీ అలాంటి ఆచార్యులతో మాట్లాడే సమయం దొరకడం అంటే ఇంకా మళ్ళీ చాలా గగనమే, గుర్తుంచుకోండి. ఆచార్యులు ముఖతః మన ఎదురుగా కూర్చున్నప్పుడు మనం మన చేతికి మైక్ ఇస్తారు మాట్లాడమని, లేదా మనం వాయిస్ గట్టిగా మాట్లాడొచ్చు. అప్పుడు మాత్రం మన ఆచార్యులతో మాట్లాడగలం. మళ్ళీ మన ఆచార్యులను కలాలంటే మళ్ళీ మన ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళి వారు ఎక్కడున్నారో కనుక్కొని వారు ఖాళీ టైం తీసుకొని మళ్ళీ మాట్లాడాలి. కాబట్టి మీకు ఏవైనా డౌట్స్ ఉంటే ఇదే అవకాశం అని అదునుగా తీసుకొని డౌట్స్ మొత్తం అక్కడే అడిగేసుకోండి. ఇది తర్వాత ఏంటంటే తర్వాత మనకి శంకు చక్రాలు వేస్తారు. శంకు చక్రాలు వేసినప్పుడు మీకు డిస్ప్లే మీద ఒక వీడియో చూపిస్తాను చూడండి, అది ఒకరు పంపించారనమాట. అయితే మనందరు కూడా జీయర్ స్వామి మన మంత్రోపదేశం చేస్తారు. వెళ్ళిన వాళ్ళందరూ కూడా వారే శంకు చక్రాలు వేస్తారు భుజాలకు అనమాట. అదేంటంటే హోమం చేసి నిప్పుల్లో కాలుస్తారు. శంకు చక్రాలు ఉన్న అచ్చు అనమాట. అది కాల్చి మన భుజాల పైన వేస్తారు. అది కాలుతది, సుర్రుమంటది, అది తర్వాత పుండు అయిపోద్ది అని చెప్తుంటారు. కానీ అలాగేం ఉండదు. నాకైతే ఒక 3 డేస్ ఆ మచ్చ ఉండింది. ఫోర్త్ డేకి అయితే మానైపోయింది అనమాట. కాబట్టి అక్కడ మీకు చిన్న టిప్ ఏంటంటే, నాకు ఎక్కువ కాలకూడదు అనుకునే వాళ్ళు 10 మందిని 10 మందిని తీసుకుంటారన్నమాట. ఆచార్యులు మీరు వీడియో చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. అలా ఒకరి తర్వాత ఒకరు ఒకరు ఫస్ట్ ఒక భుజానికి వేస్తారు, కుడి భుజానికి అనుకుంటా, నేను ఐడియా లేదు, మర్చిపోయింది. శంఖం వేస్తారో చక్రం వేస్తారో ఐడియా లేదు, కానీ ముందు ఒక భుజానికి వేస్తారనమాట. ముందు ఒక భుజానికి వేస్తారు, నాకు తెలిసి కుడి భుజానికి అనుకుంటున్నాను, ఐడియా లేదు. ముందు ఒక భుజానికి వేస్తారు వరుసగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరికి 10 మంది మన వెనక, మనం ఫస్ట్ నించున్నాం అనుకోండి, మన వెనక ఒక 9 మంది ఉంటారు, మనతో 10 మంది, 10 మంది వరుసగా కుడి భుజానికి వేసుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడు అటువైపు వెళ్ళిపోతారు కదా, మళ్ళీ అటు నుంచి మళ్ళీ ఇటువైపు తిరుగుతాం. తిరిగినప్పుడు ఎడమ భుజం వస్తారు. ఎడమ భుజానికి ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరికి అలా కంటిన్యూగా వేస్తారు. అయితే ఫస్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ కాలుతది, ఎందుకంటే అది అలా అప్పుడే నిప్పుల మీద తీస్తారు కదా, సుర్రుమంటది అనమాట. సుర్రుమంటది. కానీ ఆ మచ్చ, ఆ శంకు చక్రాల మచ్చ ఏదైతే ఉందో అది లైఫ్ టైం మన భుజాల పైన, అంటే లైఫ్ టైం కాదు కొంతకాలం వరకు స్పష్టంగా కనిపిస్తది. లాస్ట్ వెళ్ళిన వాళ్ళకి పెద్ద ఏం కనిపించదు. అదేవిధంగా ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ సెకండ్ టైం ఎడమ భుజానికి వచ్చేసరికి లాస్ట్ వస్తారు, లాస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ వస్తారు అనమాట. సో లైన్‌గా ఉంటది కాబట్టి. కాబట్టి నాకు గట్టిగా కాలినా పర్లేదు, ఎక్కువ రోజులు ఉండాలనుకున్నప్పుడు వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఉండండి, వచ్చేటప్పుడు ఫస్ట్ ఉంటే మీకు ఉంటది. తర్వాత ఈ శంకు చక్రాలు వేసిన వెంటనే మనకి అక్కడే ఉంటారు కొంతమంది సేవకులు, మనకి చేయడానికి వస్తారు. వాళ్ళేంటంటే మనకి ఈ శంకు చక్రం ఎక్కడైతే కాలుస్తారో అక్కడ మనకి ఆవు నెయ్యి రాస్తారన్నమాట. అంటే నొప్పి లేకుండా ఉండడం, చల్లగా ఉంటదన్నమాట. ఆవు నెయ్యి ఉంటది. సో అది విషయము. కాబట్టి పెద్ద ఏం కాలదు. అంత భయపడిపోయి అంత అవసరం ఏమి లేదు. అసలు కాలనే కాదు. చిన్న చుర్రు ఉంటది. తర్వాత తిమ్మిరెక్కిపోద్దనమాట. అసలేం నొప్పి పెయిన్ ఏం ఉండదన్నమాట. ఓ 3 డేస్ మొత్తం అంతా నార్మల్ అయిపోద్ది. సో అది విషయం అంతే. అందుకని తర్వాత ఏమి ఉండదు ఇంకా. అది అయిపోయిన తర్వాత ఇంకా ఆహార నియమాల గురించి ఆచార్యులు చెప్తారు. అది కూడా అయిపోయిన తర్వాత మనకి అప్పుడు మనకిస్తారు. అప్పుడు మంత్రోపదేశం చేస్తారనమాట. మనకి ఈ నారాయణ మంత్రం ఏదైతే ఉందో, నారాయణ మంత్రము, ద్వయ మంత్రము, చర్మ శ్లోకము, ఈ 3 మంత్రాలు మనకు ఉపదేశం చేసి మనకి ఒక డాలర్ కాయిన్ ఇస్తారు. ఆ కాయిన్‌లో నరనారాయణుడు అలాగే అష్టాక్షరి ముద్రించి ఉంటది. తర్వాత గురు పరంపర అది బుక్ ఇస్తారు. తర్వాత ఆచార్య పాదుకలు ఇస్తారు, వస్త్రం ఇస్తారన్నమాట. ఆ వస్త్రం ఇంటికి వచ్చిన తర్వాత ఆ వస్త్రం నెత్తి మీద పెట్టుకొని మన తలపైన ఆచార్య పాదుకులుగా భావించి మనం అనుష్ఠానం చేసుకుంటాం అన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా అని మళ్ళీ అడుగుతారు ఆచార్యులు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అక్కడే అడిగండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఆ అవకాశం రాదు. నాకైతే ఇప్పుడు ఎన్నో క్వశ్చన్స్ ఉండిపోయాయి. నాకు ఆ టైంలో తెలియలేదు, భయం వేస్తుంది అనమాట వారి మొహం చూసి. కానీ ఒకే ఒక క్వశ్చన్ అడిగాను నేను. అదేంటంటే నాకు ఎర్లీ మార్నింగ్ తిరువారాధన కుదరదు స్వామి, నాకు సాయంత్రమే కుదురుతుంది, నా వర్క్ పర్పస్ మీద చేసుకోవచ్చా అని అడిగాను. అడిగితే సరే దానికి ఏ దోషం లేదు చేసుకోండి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఎవరు అడుగుతారో వాళ్ళకి మాత్రమే చెప్తారంట నియమాలు. అది ఒకరు చెప్పిన నియమం ఇంకొకరికి వర్తించదని చెప్పి కొందరు చెప్పారు. కాబట్టి ఎవరు డౌట్స్ ఉంటే వాళ్ళు మాత్రం అడిగి తెలుసుకోవడం చాలా మంచిదన్నమాట. సో ఇది విషయము. ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసేస్తాను అనుకుంటున్నాను. ఆ తర్వాత మీకు టైం ఉంటే, సమయం ఉంటే 200 ఎంత అనుకుంటా టికెట్, 150 అది ఉంది కదా సమతామూర్తి పెద్దది, స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అంటాం కదా. ఆ లోపల మనకి 108 దివ్య దేశాలు ఉంటాయన్నమాట. అంటే ఒకే రోజు ఒకేసారి 108 దివ్య దేశాలు మనం దర్శించవచ్చు. అది విషయము. అవకాశం కుదిరితే అవన్నీ కూడా చూసి రండి. సాయంత్రం 6 గంటలకి లైట్ షో ఉంటది రామానుజుల స్టాట్యూ ముందు, అది కూడా చూడండి. సో ఇదే మొత్తం. తర్వాత మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోవడం అనమాట. ఈవినింగ్ అయిపోతే ఇంటికి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడం. నెక్స్ట్ డే కాడి నుంచి మనం ఎర్లీ మార్నింగ్ లేవాలి, అనుష్ఠానం చేసుకోవాలి. అనుష్ఠానం అంటే మడిగా స్నానం చేసి మడి బట్టలు కట్టుకొని చక్కగా పొడి బట్టలు, ఆచార్యులు మనకు పాదుకలు ఇస్తారు కదా, అది నెత్తిన పెట్టుకొని మన అష్టాక్షరి ఏదైతే ఉందో నారాయణ మంత్రం, అది మనం ఎంత సమయం కుదిరితే అంత సమయం జపం చేసుకోవాలి. తర్వాత తిరువారాధన మీకు కుదిరితే ఉదయమే చేసుకోండి, లేదంటే మధ్యాహ్నమే చెప్తారు మనకైతే. మామూలు మధ్యాహ్నం మంచిది. కాకపోతే మన ఆఫీసులకి వెళ్తాము, స్కూల్కి వెళ్తారు, రకరకాల ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా. ఉదయమే ఆరాధన చేసేసుకుంటే ఏ ప్రాబ్లం లేదనమాట. తర్వాత మళ్ళీ మన శ్రీ వైష్ణవ జీవితం కంటిన్యూ అయిపోద్ది అనమాట. సో తర్వాత అన్ని నియమాలు ఒకటి ఒకటి మెల్లమెల్లగా తెలుసుకుంటారు. ఇది విషయం. సో మొత్తానికి ఇక్కడికి 15 నిమిషాలు అయిపోయింది.
కాబట్టి మీ అవకాశాన్ని బట్టి మీకు ఎలా కుదిరితే అలా జీవితాన్ని ముందుకు నడపండి. స్వామి ఈ పరివారంలో ఒకరు భాగం కండి. అందరూ తరిస్తారు అని ఆశిస్తున్నాను. ఇది విషయము. ఇంక చెప్పేది ఏం లేదు. అన్ని డౌట్స్ క్లియర్ చేసేసాను. ప్రాసెస్ మొత్తం ఎలా ఉంటది అనేది చెప్పేసాను అనుకుంటున్నాను. ఇదే విషయము. మీకు ఇంకా డౌట్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత మీ మనసు మారితే ఇంకా మీ ఇష్టము. అంతే. ఇంకా చెప్పేది ఏం లేదు. కాబట్టి మీ మీ అవకాశాన్ని బట్టి వెళ్ళండి. సమాశ్రయణాలు తీసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్క కామెంట్‌కి రెస్పాండ్ అవుతాను. లేదు నాతో వ్యక్తిగతంగా మీరు వాయిస్ కాల్ మాట్లాడాలనుకుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో నాతో వాయిస్ కాల్ మాట్లాడండి. మీకు వాయిస్ మెసేజ్ కూడా పెడతాను. అక్కడ రిప్లై ఇస్తాను. అది విషయము. ఇంకా ఇన్‌స్టాగ్రామ్ లింక్ వచ్చేసి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్‌లో పెట్టాను. ఒకసారి చెక్ చేయండి. ఇంతే అన్ని డౌట్స్ కూడా క్లియర్ చేసేసాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నాతో మాట్లాడాలనుకుంటే ఇన్‌స్టాగ్రామ్‌లో వాయిస్ కాల్ గాని, వాయిస్ మెసేజ్ గాని పెట్టండి. ఇది విషయము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వాళ్ళందరికీ చేరుతది. ఇంతే. ఈ ఓపికతో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.